మన బ్రతుకులందు క్రొత్త ఏడు మొదలు పెట్టే క్రొత్త మనసు తోడ క్రొత్త ఎడగా ప్రభుని సేవ తట్టకుండా చేయుట మోత చూడ క్రొత్త ఏడు మొదలు పెట్టేను. మన బ్రతుకులందు క్రొత్త ఏడు మొదలు పెట్టేను. పొంది ఉన్న మేలులన్నీయు
మన బ్రతుకులందు
క్రొత్త ఏడు మొదలు పెట్టేను. మేలు చేయ తడవదార్పగా మీరెరుగునట్టు కాలమెంత ఎరులు గడిచెంత పాలు మాలి ఉండకుండా చాలా మేలు చేయవలయు. సాధ్యముగా నింపుమాను నా కొరకు క్రొత్త ఏడు మొదలు పెట్టేను. బలము లేని వారమయ్యోడు బలముండవచ్చు కలిగి వీర అలయకుండా అడుగు బలము సొప్పు సర్వమిగులానేమి మీలో నందుండ క్రొత్త ఏడు మొదలు పెట్టే క్రొత్త ఏడు మొదలు పెట్టే ఇద్దరట్టే నొందునందుడి
ఈశ్వరుడే.
పాపమంట పండినప్పుడు పేరు పెట్టారు. మీద
మన బ్రతుకు మళ్ళీ కొత్త ఏడు మొదలు.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. ఆమేన్. ఈ ప్రశస్తమైనటువంటి సమయం కొరకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసం మొదటి తారీఖు తొలి గడియల కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడేదాని కొరకు లేఖనాల నుండి అపోస్తలుడైన పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. రోమా పత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనం. కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును, వినుట వలన విశ్వాసము కలుగును. ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, మీ పరిశుద్ధమైన పాదాలకై స్తోత్రాలు. ఈ సంవత్సర కాలంలో ఈ తొలి గడియలలో మీరు మాతో సంభాషించడానికి మీరు ఇష్టపడుతున్నారు కనుక ప్రభ మీకు వందనాలు, స్తోత్రాలు. నేను ఇదిగో మీ మాటలు ఇదిగో ఈ సమయంలోనే కాదు, మా జీవిత కాలం అంతా కూడా మేము అనుసరించి ధ్యానించి మీకు మహిమకరంగా జీవించేదానికి మాకు సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోండి. ప్రభునందు ప్రియులారా, కొద్ది నిమిషాలు మాత్రమే మీతో నేను మాట్లాడాలని నేను ఇష్టపడుతున్నాను. తెలుగులో సుమతి శతకంలో ఒక అద్భుతమైనటువంటి పద్యం ఉంది. ఏంటంటే, వినదగును ఎవ్వరు చెప్పినా వినినంతని వేగపడక వివరింపదగును, కలిగల్ల నిజము తెలిసిన మనుజుడే పోనీతి పరుడు మహిళ సుమతి అని. ఈ మాట, ఈ ఈ పద్యం చాలా అద్భుతమైనటువంటి పద్యం. ఈ సుమతి శతకర్త ఆయన రాసినటువంటి పద్యాల్లో ఇది ఒక ఆణిముత్యం. సహజంగా ఈ సంవత్సర కాలంలో ఎవరు ఎవరి మాటలు వినడానికి, ఎలాగైనా నా మాట వినేటట్టు చేసుకోవాలి వీళ్ళని అనుకునేటువంటి వాళ్ళు కొందరు ఉంటారు. ఎవరి మాటన్నా వినొచ్చు కానీ వీళ్ళ మాట వినడానికి లేదు అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. నువ్వు వింటే విను, వినకపోతే పో, నేను చెప్పాలి చెప్పాలని నాలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. నువ్వు చెప్పేది చెప్పుకో, మేము వింటే వింటాం, లేకపోతే కొంతమంది ఇలా విని ఇలా వదిలేసేవాళ్ళు కొంతమంది. కానీ దేవుడు అలా అనుకోవటం. నా మాటలు వింటే అవి జీవాన్ని ఉజ్జీవాన్ని కలిగించేవి కనుక నా ప్రజలు నాతో ఉంటారు, నేనిచ్చే ఫలితాన్ని పొందుకుంటారని దేవుడు ప్రగాఢంగా నమ్ముతూ వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఎందుకు అంటే దేవుని మాటలు వింటే మన విశ్వాసం వృద్ధి అవుతుంది, అసలు విశ్వాసం పుడుతుంది, పెరుగుతుంది, ఫలిస్తుంది. అది క్రీస్తు యేసును గూర్చిన మాట వలన కలుగుతుంది. కాబట్టి వినడం అనేది ఒక ప్రధానమైనటువంటి అంశముగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నువ్వు ఇతరుల మాటలు విన్నా వినకపోయినా, నీ భర్త మాట విన్నా వినకపోయినా, నీ భార్య మాట విన్నా వినకపోయినా, నీ తల్లిదండ్రుల మాటలు విన్నా వినకపోయినా దేవుని మాటలు వినాలని దేవుడు కోరుతున్నాడు. అలాగని అవన్నీ తోసిమని కాదు, ప్రతి మంచి మాట వినాల్సిందే. అందుకే వినేటువంటి వాళ్ళు రెండు రకాలు. మొదటి రకం ఏంటంటే పాటి పాజిటివ్ లిసనింగ్, అంటే ఆసక్తిగా వినడం. రెండవ వర్గం నెగటివ్ లిసనింగ్, అసలు వినరు వాళ్ళు, విన్నట్టుగా ఉంటారు కానీ వినరు. ఈ రెండవ వర్గంలో కొన్ని రకాలైనటువంటి వ్యక్తులను నేను మీకు పరిచయం చేయాలని ఇష్టపడుతున్నాను. మీరు పాజిటివ్ వర్గంలో ఉండాలని, ప్రభుని మాటలు జాగ్రత్తగా వినే వారి యొక్క జాబితాలో ఉండాలని, వాటిని అనుసరించి ప్రభు యొక్క మన్ననలు పొంది ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకునే వారి యొక్క జాబితాలో ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే చూడండి, ఈ కైండ్స్ ఆఫ్ లిసనర్స్ ఎన్ని రకాలు వినేటువంటి వాళ్ళు ఐదు రకాలుగా పండితులు వర్గీకరించినారు. వింటే ఏమవుతుంది? విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం కలిగితే ఏమవుతుంది? దేవునికి ఇష్టలుగా ఉంటాం కదా. విశ్వాసం లేకుండా ఎవ్వరు కూడా దేవునికి ఉండలేరు అసలు. కాబట్టి వినడానికి చూడండి, ఈ ఆ వినేటువంటి రకాలు ఎలాంటి వాళ్ళు అంటే, కొంతమంది హ్యాబిచువల్ లిజనర్స్ అంటారు. హ్యాబిచువల్ లిజనర్స్ అంటే అలవాటు ప్రకారం అలవాటుగా వినేటువంటి వాళ్ళు, వినడానికి అలవాటు పడినటువంటి శ్రోతలు. వాళ్ళు ఏం చెప్పినా వింటారు. ఇది ఒక రకం. వాళ్ళు అనుసరిస్తారో లేదు తర్వాత సంగతి, ఏం చెప్పినా వింటారు, వినడమే అలవాటు. ఆ చెప్పు చెప్పండి, హ్యాబిచువల్ లిసనింగ్. వాళ్ళ జీవితకాలం అంతా ఎవరు ఏం చెప్పినా ఆలకించే స్వభావం. అలాంటప్పుడు దేవుడు మాట్లాడుతున్నప్పుడు తృణీకరించలేరు కదా, తోసివేయలేరు కదా. ఇది ఒక ఒక రకం. రెండవది ఇగ్నోరెంట్ లిసనర్స్. ఇగ్నోరెంట్ లిసనర్స్ వీళ్ళు ఏంటంటే నిర్లక్ష్యంగా ఉండేటువంటి వినేవాడు. మనుషులు మాత్రం ఉంటారు, మనసు ఎక్కడో ఉంటుంది. ఆ నేను అంటున్నా, ఆ చెప్పు, నాకు ఒక అలవాటు ఉంది, పడుకొని మాట్లాడుకుంటా. మా స్నేహితుడు ఒకసారి వచ్చాడు, మేము పడుకొని మూడున్నర సంవత్సరాల చరిత్ర మూడు రోజులు హరికథలాగా చెప్పాడు నాకు. రాత్రి పగలు రాత్రి పగలు చెప్పాడు. నా అలవాటు ఏంటంటే మూ కొడతా ఉంటే నిద్రపోతాం. మా చిన్న కూడా అంటున్నాడు, రే ఈ కథ చెప్పినట్టు ఉంటుంది రా అంటాడు. మాట్లాడుతా ఉంటే నిద్రపోతా నేను. వాడు ఒక పోటు పడిచేది మావు చేతితో, ఎక్కడంటున్నావు నేను చెప్పేది ఏంటి? వాడికి ఆసక్తి, వాడి చరిత్ర అది, నాకేం ఆసక్తి, నాకైతే ఆసక్తి. ఆ ఇంటిలో చెప్పాడు, ఏం చెప్పేది, నీ మొహం పడుకోపోదని చెప్తాను. సో ఇదేంటంటే ఇగ్నోరెంట్ లిసనింగ్, నిర్లక్ష్యంగా వినడం. ఇప్పుడు కాబట్టి వాడు వదులుతాడా? వాడు కడుపులో మంట చెప్పండి నేను ఒప్పుకొని ఆగడు కదా, ఖచ్చితంగా చెప్తాడు. ఇప్పుడు చెప్తే కొంత తెల్లారి తర్వాత చెప్తాడు అంతే కదా. దానికి తెల్లవాళ్ళు మెలుకుని ఉండాల్సిన అవసరం ఏముంది? నిద్ర వచ్చేది నిద్రపోయింది. నిర్లక్ష్యపు నిర్లక్ష్యంగా వినేటువంటి. లేదా మూడో రకం ఏంటంటే ఆర్గంత లిసనర్స్ అంటారు. అంటే తలదూసే శ్రోతం. ఏదన్నా ఒకటి తేడా వచ్చినా క్లియర్ కుక్క పిల్ల వేసినట్లు వేస్తారు మధ్యలో.
ఇది ఎందుకు వచ్చిందో అసలు ఏంటో ఈ సమాచారం అని ఆలోచిస్తున్నాం. తల వింటారు కానీ వినవలసినంతగా వినరు వాళ్ళు. వాళ్ళకి అవసరమైతే వింటారు. ఇది ఒక రకం. ఇంకొకటి ప్రిటెంటివ్ లిజనర్స్, అంటే వినినట్టు నటిస్తునేటువంటి వాడు, వినినట్టు నటించేటువంటి నటనా శ్రోతలు అంటారు వీళ్ళని. యాక్చువల్గా వినరు, వినినట్టు కనపడతారు. ముఖ్యంగా ఈ రకం ఎక్కువ బాగా చర్చిలో ఉంటారు, వినట్టు కనిపిస్తుంటారు, ఊగిపోతుంటారు, చేతులు ఊపుతుంటారు, హల్లెలూయా చెప్తారు, స్తోత్రాలు చెప్తారు. అది లోపలికి పోతుంది, వినినట్టు నటిస్తుంది. లోపల ఉండే వాళ్ళకే కాదు, బయట ఉండే వాళ్ళు కూడా అబ్బాయి ఎంత బాగా వింటారు అబ్బాయి అనిపించేస్తుంది. వీళ్ళు ప్రిటెంటివ్ లిజనర్స్ అంటారు. నటనా శ్లోకం విన్నట్టు నటిస్తారు కానీ వినరు. ఐదో రకం ఏంటంటే సెలెక్టివ్ లిసనర్స్, పాక్షికంగా వినేటువంటి వాళ్ళు. పాక్షికంగా వినేటువంటి వాళ్ళు ఏంటంటే చెప్పేటువంటి వర్తమానంలో వాళ్ళకి ఏది ఇష్టమో దాన్ని మాత్రం పట్టుకుంటుంది, మిగిలినంతా ఇదానికి నేను చెప్పాను, ఒక యాక్సిడెంట్ నాకు చెప్పాను, ఇంకేదో ఒక స్టోరీ చెప్పాను, కొబ్బరికాయ స్టోరీ. ఈ పట్టుకుంటారు, ఈ మాత్రం ఉండిపోతాయి, అసలు పోతుంది. ఎన్ని రకాలుగా వినేటువంటి వాళ్ళు ఉంటారు. కానీ దేవుడు ఏం కోరుతున్నాడంటే, నా ప్రియ బిడ్డలారా, నా వాక్యాన్ని మీరు ఎప్పుడూ కూడా ఆశావహ దృక్పథంతో మీరు వినేవాళ్ళుగా ఉండాలి. వింటే మీలో విశ్వాసం ఆవిర్భవిస్తుంది. ఆ విశ్వాసం మిమ్మల్ని ఎక్కడ దాకా తీసుకెళ్తుందంటే దేవుడితో అనుసంధానం చేస్తుంది, ఆయనకి ఇష్టమైన వ్యక్తులుగా మిమ్మల్ని మారుస్తుంది. కాబట్టి ఈ లోకంలో మన జీవితం సఫలీకృతం అవుతుంది. దేనికోసమైతే ఇక్కడి నుంచి మనం కనిపెడుతున్నామో దాన్ని మనం పొందుకునే దానికి అద్భుతమైన అవకాశాన్ని ఒక రాచపట్టం చేస్తుందని దేవుడు కోరుతున్నాడు. ఈ ప్రపంచంలో అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి? పెళ్లి పోదాం అనుకోండి, పెళ్లిలో మీరు ఏది ముఖ్యం అంటారు చెప్పండి? కొంతమంది ఆ పెళ్లి కదా, తాళి బొట్టు కడతా చూసినా అందుకునే వచ్చింది ముహూర్తం.
ముహూర్తం.
కొంతమంది ఉంటారు ఆ అది ముఖ్యం. కానీ నేనేమంటానంటే పెళ్లిలో దేవుడు ఆ యవనస్తులతో ఏం మాట్లాడుతున్నాడో అది ముఖ్యం ఉంటుంది. వాళ్ళ జీవిత కాలానికి కావలసినటువంటి సందేశాన్ని తన సేవకు ద్వారా దేవుడు ఇస్తాడు. అందుకే వాళ్ళు చెప్తా, నా వైపు చూడాలా, నేను చెప్పే మాటలు వినాలా అని చెప్తా. వాళ్ళు కొంచెం అలర్ట్ అవుతారు, వాళ్ళు మర్చిపోకుండా ఉంటారు ఆ మాట. సో అది ముఖ్యమైనది. అన్నిటికంటే ఏంటంటే ఏం చెప్పారు మీకు, వాళ్ళ ఆరాధన వాళ్ళ ఆతృత ఏంటో పక్కన పెడతాం. కానీ దానికంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే దేవుని యొక్క కార్యము కనుక ఇద్దరు వ్యక్తుల్ని జత చేయబోయేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళకి ఏం సెలవిస్తున్నాడో దాన్ని వాళ్ళు వినాల. రెండవది ఆచరించే సంగతి మనం అసలు వినకనే పోతే ఆచరించేది ఏముంది? క్రైస్తవ జీవితంలో మనము ప్రభువును వెంబడించడానికి ఆయన మాటలే వినకపోతే ఆయన ఎట్లా వెంబడించగలము? ఎట్లా అయినా విశ్వాసం కుదురుతుంది? ఎట్లా మన దేవునికి ఇష్టంగా ఉంటాము? దేవుడు ఏం కోరుతున్నాడంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల గురించి గతించిపోయినటువంటి ఏడది వెళ్ళిపోయింది. కానీ ఈ సంవత్సర కాలంలో దేవుని వాక్యాన్ని చక్కగా వినేటువంటి శ్రోతలుగా మీరు ఉండాలని దేవుడు కోరుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి వరాన్ని మీకు అనుగ్రహించి మరింత శ్రేష్టమైన ఈవులతో మిమ్మల్ని నింపి బలపరిచి అనేకులు దీవెనకరంగా మార్చి నిర్జీవులైనటువంటి వారిని సజీవులుగా చేయగలిగేటువంటి సాధనాలుగా మిమ్మల్ని వాడుకున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. ఆమేన్.